హాయ్ ఫ్రెండ్స్, ఎగ్తో లాలీపాప్స్ అదేనండి, ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్, బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఇవి మనం హాఫ్కి కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలా ఇలా హాఫ్కి కట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా కట్టింగ్ అయిపోయాక నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. ముందుగా మనం ఉడకబెట్టిన బంగాళదుంపలు రెండు తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకోవాలి పక్కన. ఇప్పుడు ఇవి బంగాళదుంపని మనం ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసేసి ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి రెండు వేసేద్దాం. ఇవి కొంచెం వేగాక సాల్టు, అలాగే గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కొంచెం పసుపు, కారం వేయట్లేదండి, కారం బదులు ఎండుమిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. అది వేస్తే బాగుంటుంది ఫ్లేవర్ ఎగ్లో తగిలేటప్పుడు. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంప మిక్సింగ్ చేసి పెట్టాం కదా, దాన్ని వేసేసి కలిపేసుకుందాం. కొంచెం మిక్స్ అయ్యాక కలిపేస్తే ఈ బంగాళదుంపలో ఉన్న పచ్చివాసన, వాటర్ అన్నీ పోయి నీట్గా ఉల్లిపాయ ఫ్లేవర్లో వేగిపోయిద్ది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇలా రెడీ చేసుకొని దీన్ని చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత ఇది బ్రెడ్ పౌడర్, బ్రెడ్ని మనం పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే ఎగ్ లాలీపాప్స్ ఉడకాలి కదా, మునగాలి కదా, అందుకని ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఎగ్ స్టఫ్డ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం మనం ఒక గుడ్డు, పచ్చిగుడ్డు పగలగొట్టి పక్కన పెట్టేసుకోవాలి, మిక్సింగ్ చేసేసుకొని. ఆ తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకున్న బంగాళదుంపని లో మనం ఎగ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎలా పెడతానో చూడండి. ఇలా రౌండ్ బాల్లా తీసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న హాఫ్ కోడిగుడ్డు అండి, చూడండి హాఫే పెడుతున్నాను. పెట్టి ఇంకొక బాల్ లాగా చేసుకొని దాని మీద స్టఫ్డ్ పెట్టుకోవాలి మనం.
ఇదేం విడిపోదండి, మీరు అందరు డౌట్ వస్తుంది ఇది విడిపోతుందేమో అని. ఇలా ఎగ్తో కలిపి బాల్లా తయారు చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఆ ఎగ్, పచ్చి ఎగ్ని క్రీమ్గా చేసి పెట్టాం కదా, దాంట్లో మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా బ్రెడ్ పౌడర్ పెట్టుకున్నాం కదా, దాని మీద స్టఫ్డ్ చేయాలి. బ్రెడ్ పౌడర్లో స్టఫ్డ్ చేశాక మనం ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం ఇలా రెడీ చేసుకున్నవన్నీ ఆయిల్లో వేసేసుకుందాం రండి. అంతేనండి, టేస్ట్ అయితే బంగాళదుంప ఎగ్కి సూపర్ అదిరిపోయిందండి. సాస్లో వేసుకొని తింటే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఎగ్కి బంగాళదుంప కాంబినేషన్ బాగుంది. మా పిల్లలు అయితే నేను చేసినట్టే తినేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనం మొత్తం చూపించినవన్నీ చేసేసుకుంటే స్నాక్ లాగా బాగుంటుంది. అంతేనండి, రెడీ ఎగ్ లాలీపాప్స్ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాపకి చాలా నచ్చినాయి. సాస్లో చాలా బాగుంది టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఒక్క హాఫ్ ఎగ్గే కదా పెట్టింది, డబుల్ ఎగ్ ఎలా వచ్చింది చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. Thank you so much.